దేవుని పనిని నిర్లక్ష్యంగా చేయవాడు శాపగ్రస్తుడగును. అవును, ఈరోజు దేవుని పనిని నిర్లక్ష్యం చేసేవారు ఎంతమంది లేరండి? వాళ్ళ సొంత పనులైతే, వ్యక్తిగత పనులైతే శ్రద్ధ చేసుకుంటారు. కానీ దేవుని పనులు మాత్రము అశ్రద్ధగా చేస్తారు. అశ్రద్ధగా చేసేవారు, కోపగించుకుంటూ చేసేవారు, నిర్లక్ష్యం చేసేవారు ఎంతమంది లేరు? కొంచెం ఆ మందిరాన్ని ఊడవమ్మా అంటే వెళ్తారు, కానీ అటు ఇటు ఏదో ఊడ్చాను అనే పేరు మీద ఊడుస్తారు, కానీ అది మనస్ఫూర్తిగా దేవుని సన్నిధిని ఊడవరు. జాగ్రత్త. దేవుని సన్నిధిలో ఏ పనైనా సరే, చైర్స్ టేబుళ్ళు క్లీన్ చేయటమైనా సరే, చైర్స్ తోడటమైనా సరే, దేవుని సన్నిధిలో ఏ పని చేసినా కానీ శ్రద్ధతో చేస్తేనే దేవుడు దీవిస్తాడు. అశ్రద్ధ చేస్తూ అశ్రద్ధతో నిర్లక్ష్యంతో చేస్తే దేవుడు కోపగించుకుంటాడు. దేవుని కోప కోపానికి మనం తట్టుకోగలమా? బైబిల్లో ఉంది, దేవుని పనిని నిర్లక్ష్యం చేయవాడు శాపగ్రస్తుడు. జాగ్రత్త అండి, శాపగ్రస్తులైపోతారు దేవుని పనిని. కొంతమంది బైబిల్స్ చదువుతారు, ఆవులిచ్చుకుంటే పేర్లు ఒకసారి చిట్కులు వేసుకుంటే హా అని కూడా బైబిల్ చదువుతారు. ఎంత దౌర్భాగ్యం అండి. మొన్న ఈ మధ్య నేను ఒక టీవీలో లైవ్ ప్రోగ్రాం చూస్తున్నా. ఒక పాస్టరు లైవ్లో ప్రేయర్ చే చేయించుకుంటున్నారు ఆయన చేత. ఆయన కాలు మీద కాలేసుకొని ఆ పాస్ ఆ దైవజనుడు ఏం నోట్లో చేపెట్టుకొని హా అనుకుంటా, చెప్పండి మీ ప్రాబ్లం ఏంటంటున్నా, హా ఆవులిచ్చుకుంటా. ఏంటండి అతను దైవజనుడు అంటారా అలాంటి వాళ్ళని? లైవ్లో మళ్ళీ ఎంత ఘోరం అండి. కొంతమంది బైబిల్ చదువుతారు. బైబిల్ చదివేటప్పుడు దానికి ఒక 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 క్రమాన్ని ఏర్పరచుకోరు. పక్కన ఫోన్ వస్తే లెగిస్తారు, బైబిల్ అక్కడ పెడతారు, ఫోన్ మాట్లాడతారు. బయట ఎవరైనా వస్తే మళ్ళీ బైబిల్ అక్కడ పెట్టి పోతారు, మళ్ళీ కూర్చుంటారు, మళ్ళీ బైబిల్ చదువుతారు. అదే అన్నం అన్నం తినేటప్పుడైతే ఏయ్ అరవబాకండి, కాముగా తినండి అన్నం మాత్రం. అన్నం తినేటప్పుడు మాట్లాడకూడదు అంటారు, మాట్లాడమాకండి, కడుపు కడుపు నిండా తినండి, తిని లేకవాలి. మరి బైబిల్ చదివే ఆత్మీయాహారం బైబిల్ చదివేటప్పుడు ఎందుకు సెల్ సెల్ ఫోన్లో మాట్లాడతారు? బైబిల్ చదివేటప్పుడు ఎందుకు ఎవరైనా పిలిస్తే పలుకుతారు? బైబిల్ చదివేటప్పుడు ఎందుకు డోర్లు ఓపెన్ చేసుకొని ఎవరు పడితే వాళ్ళు కనిపించేటట్టు చదువుతారు, ప్రార్థిస్తారు? జాగ్రత్త, దేవుడు చూస్తాడండి. దేవుడు పైనుండి చూస్తున్నాడు, అన్నీ గమనిస్తున్నాడు. మనం మనం చేసే ప్రతి ఒక్క పనిని దేవుడు గమనిస్తున్నాడు. అన్నం మీద అన్నం తినే అన్నం కడుపుకి అన్నం తినేటప్పుడు పెట్టిన శ్రద్ధ, ఆత్మీయ ఆహారం బైబిల్ చదివేటప్పుడు ఎంతగా శ్రద్ధ పెట్టాలండి? ఫోన్ స్విచ్ ఆఫ్లో పెట్టుకోవాలి. ఫోన్ వస్తే వెంటనే లేచి టక్ మీద మాట్లాడతారు. అంటే దేవుని తీసి పక్కన పెట్టినట్ట?